ప్రభుత్వాన్ని బలోపేతం చేస్తే మన ముఖ్యమంత్రి ఇంకా బల శక్తివంతుడై మనకు కావలసినటువంటి కార్యక్రమాలు చేసేదానికి వంద రోజుల్లోనే ఆయన అనుకున్నటువంటి పనులన్నింటినీ కూడా కష్టాల్లో ఉన్నటువంటి తెలంగాణ, అప్పుల్లో ఉన్నటువంటి తెలంగాణ, అగాధంలో ఉన్నటువంటి తెలంగాణని ఒక దరికి చేర్చడానికి ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా మీ మనసుల్లో ఉన్నటువంటి కోరికగా మీరు ఏ అవకాశం కోసమైతే, ఏ అవసరాల కోసమైతే కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి గారిని గెలిపించారో దాకా పట్టుదలతోటి నిజాయితీగా డాక్టర్ గారు చెప్పినట్టుగా మీకోసం పనిచేస్తామని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందరూ కూడా డాక్టర్ గారికి సహకరించండి. పాత వాళ్ళు కూడా పెద్ద మనసుతోటి కొత్తగా వచ్చే వాళ్ళందరినీ కలుపుకోండి. మళ్ళీ మనం వల్ల ఇంకొక పార్టీ బలపడకూడదు. మనం పటిష్టంగా ఉండాలా, మనం బలంగా ఉండాలి. రేపు వచ్చేటటువంటి స్థానిక సంస్థల్లో అందరూ కూడా మన సభ్యులే కుర్చీల్లో కూర్చోవాలంటే మనం ఈ ఎన్నిక పెద్ద మెజారిటీ తోటి బలరాం నాయక్ గారిని గెలిపిస్తే ఆ పార్టీలు నిర్వీర్యమైపోతాయి. వాళ్ళు ఎదురుగా వచ్చే ధైర్యం కూడా మనతో చేయలేరు. రేపు పోటీలో నిలబడాలంటే కూడా భయపడేటటువంటి మెజారిటీని మీ డోర్నకల్ నియోజకవర్గం తెచ్చుకోవాలని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదృష్టవశాత్తు మంచి శాసనసభ్యుడు వచ్చారు మీకు. ఆయన వృత్తిని కూడా పక్కన పెట్టి మీకోసం ఆయన యొక్క తాపత్రయం, ఈ నియోజకవర్గాన్ని నన్ను ఆదరించినటువంటి ప్రజలకి నేను మంచి నిజాయితీతో సేవలు చేసి మంచి ఎమ్మెల్యేగా పేరు పొందాలనే కీర్తి కోసం ఆయన వచ్చాడు తప్ప ఆయన రూపాయి కోసమో లేకపోతే ఇంకా ప్రలోభాల కోసమో లేకపోతే పదవుల కోసం ఆశపడి వచ్చినటువంటి మనిషి కాదు. కాబట్టి తెలుగుదేశంలో నాకు కూడా కొద్ది పరిచయం ఉంది. ఇంత నిజాయితీ కలిగినటువంటి ఎమ్మెల్యేని ఎన్నుకున్నందుకు మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా. కాబట్టి ఆయన పట్టుదలని, ఆయన నిజాయితీని ముందుకు తీసుకుపోయేటట్టుగా మీరు మీ గ్రామాల్లో, మండలాల్లో మీ నాయకత్వం అందరూ ఆయన అండదండలుగా ఉండాలి. మీ గౌరవాన్ని పెంచేటట్టుగా, మీ కీర్తిని పెంచేటట్టుగా, మీ అవసరాలు తీర్చేటట్టుగా, మీరు నమ్ముకున్న ప్రజలు ఆనందపడేటట్టుగా ఆయన పరిపాలన ఉంటుందని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. క్యాబినెట్ లో మాకెంత శక్తి ఉంటే అంత డాక్టర్ గారికి మేము సహాయపడతాం, ఆయనకు అండగా నిలబడతాం. మాకు పార్లమెంట్ లో కూడా మీరు బలరాం నాయక్ గారిని పంపిస్తే ఢిల్లీలో మాకు ఏదైనా పని ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి చేపించుకునే శక్తిని మాకు ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాం. ఇటువంటి పెద్దల యొక్క సహకారాన్ని మీరు తీసుకోండి. ఇంకా ఎవరెవరైతే మీకు ఉపయోగపడతారో, మీకు అవసరం అనుకుంటారో, మీ రాజకీయాలకు మంచి జరుగుద్ది అనుకుంటారో మీ అభిప్రాయానికి అనుగుణంగా తీసుకుంటాం. కేంద్ర పార్టీ కూడా మొన్న కేసీ వేణుగోపాల్ గారు చెప్పారు, ఎవరైతే సెకండ్ క్యాడర్, థర్డ్ క్యాడర్ ఎక్కడైతే రీజనబుల్ గా ఉంటారో వాళ్ళని మన పార్టీలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఇంకా పటిష్టంగా బలపడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దయచేసి పెద్దలందరూ కూడా పెద్ద మనసుతోటి అయినా సరే ఎమ్మెల్యే గారికి కానీ ఎంపీ గారికి కానీ నాకు కానీ చెప్తున్నా, మొన్న కష్టపడ్డటువంటి వ్యక్తుల యొక్క గౌరవానికి ఎక్కడ భిన్నం లేకుండా మేము ముందుకెళ్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అది రాజకీయ పరంగా కావచ్చు, వేరే రకంగా కావచ్చు, వాళ్ళ మాటకి గౌరవించే వచ్చిన వాళ్ళందరూ కూడా మసులుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే నేను హరీష్ రెడ్డి గారు అనుభవం కలిగినటువంటి వ్యక్తిగా కలిసిమెలిసిపోయేదానికి ఒక మార్గం సుగమం చేయాలని చెప్పి ఆయన గారు కూడా మనకి సలహా ఇచ్చారు. అందరం కలిసి ఉంటే బలం ఉంటుంది, ఆ బలం ఉంటే శక్తి వస్తుంది, ఆ శక్తి ఉంటే ఏ ప్రభుత్వం ఉన్నా నిలదీసే అభివృద్ధి చేసుకునే శక్తి మనకు వస్తుంది. కాబట్టి డాక్టర్ గారికి మీ అండదండలు ఉండాలని, బలరాం నాయక్ గారి యొక్క గెలుపుకి మీరందరూ సహకరించాలని, ముఖ్యమంత్రి గారి సభని లక్ష మందితోటి నామినేషన్ సభ జరగాలని చెప్పి అనుకుంటున్నాం. మీరందరూ దగ్గరలో ఉన్నారు కాబట్టి పెద్ద ఎత్తున సుమారు పాతిక ముప్పై వేల మంది, అంతేనా మీ టార్గెట్? ఇంకా ఎక్కువ పెట్టుకున్నవారు ఓకే, ఆయన అనుకున్న దానికంటే ఎక్కువ వస్తారంట. ఎంతమంది వస్తే అంతమంది రేపే వచ్చేయండి. రేపు వచ్చిన వాళ్ళు అందరూ కూడా వంద ఓట్లకు సమానం. కాబట్టి రేపు వస్తే ఎన్ని ఎండలు, యాభై డిగ్రీల ఎండ వచ్చినా కూడా వెనక జంకేటటువంటి పరిస్థితి రాదు. కాబట్టి రేపు సభ విజయవంతం చేసుకుంటే మన నియోజకవర్గ మెజారిటీ కూడా మన కళ్ళకు కనపడ్డట్టు అవుతుంది. బలరాం నాయక్ గారి గెలుపు రేపే ఖాయం చేసేస్తాం. నామినేషన్ రోజునే గెలుపు కూడా మనం ఆయనకి దస్కరం పెట్టి ఇవ్వచ్చు. కాబట్టి మా మీ అందరి యొక్క సహకారం కోరుకుంటూ రేపు పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారి సమావేశాన్ని విజయవంతం చేయండి అని చెప్పి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్.